ఆదివారం యాలాల మండల కేంద్రంలో నూతనంగా ప్రారంభించిన దుకాణాల సముదాయంలో పూజలో పాల్గొన్న యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సిద్రాల సంధ్యారాణి, యాలాల మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన, యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, యాలాల మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, శ్యామ్ ప్రసాద్, ఆకుల బసవరాజు, నాగారం పాండు, మలిగిరి నరసింహులు, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ నాయక్, దేవనూరు మాజీ ఎంపీటీసీ వెంకటయ్య గౌడ్, రాపోల్ రాములు, భాస్కరచారి, శ్రీహరి, హాజీపూర్ రవి, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు మరియు బాలు, రాజు తదితరులు పాల్గొన్నారు.
చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట తన కథ వింటే ఎవరికైనా జన్మ ఫలించునంట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, కొలిచి హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్న
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.